అదే చెప్దామని నేను.
బండి పంపించి తీపి అని చెప్పి.
కాంపౌండ్ ఇప్పుడైతే నేనేదో చేయగలిగితే చెప్పగలుగుతాను. ఫస్ట్
మీకు నీళ్లు తీయడానికి ఇప్పుడు మాట్లాడమని చెప్పాము. నీళ్లు తీస్తాం. నీళ్లు తీసిన తర్వాత కాలువ కూడా మీకు.
మార్నింగ్ విజిట్ లో భాగంగా అలంకాన్పల్లిలోని దస్తగిరిపేట, అలాగే ఎస్సీ కాలనీ, గూడూరు హరిజనవాడలో ఉన్నటువంటి శ్మశానం గత చాలా రోజులుగా చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది. దాన్ని గతంలో ఉన్నటువంటి సిపిఐ నాయకులు అయితేనేమి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా అది అందరికీ సంబంధించిన సమస్య కాబట్టి అక్కడ దాదాపుగా వాటర్ అంతా స్టాగ్నేట్ అయ్యి కొన్ని రోజులుగా అలాగే ఉంది. కానీ దాన్ని బెయిలింగ్ వాటర్ చేయాలంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలతో కొంచెం అబ్జెక్షన్ వచ్చిందని చెప్పి మా డిఈ గారు, ఏఈ గారు చెప్పడం జరిగింది. ఫస్ట్ దానికి 1,80,00,000 రూపాయలతో ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసడం జరిగింది. మన కూడా గ్రాంట్ లో శాంక్షన్ చేశారు. దాన్ని అతి త్వరలో టెండర్ పిలిచి దాన్ని ఒక కార్యక్రమం చేస్తారు. అంతేకాకుండా అంతవరకు టెంపరీ మెజర్స్ తీసుకునే దానికి ఆ గల్ఫర్ మిషన్, జేసీబీ తీసుకొని వచ్చి ఎక్కడైతే గనక ఈ నీళ్లు స్టాగ్నేట్ ఉన్నాయో ఆ వాటర్ అన్ని ఫస్ట్ తాత్కాలికంగా తొలగించే కార్యక్రమం చేయమని చెప్పి డిఈ గారికి, ఏఈకి, ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్లకు చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇమీడియట్లీ గా టెండర్ పిలిచి ఆ టెండర్ కంప్లీట్ అయ్యేంత వరకు ఖచ్చితంగా ఫాలోఅప్ చేయమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులందరికీ కూడా నేను తెలియజేసే కార్యక్రమం చేస్తున్నాను. మనందరం సమిష్టిగా పనిచేసినప్పుడు మాత్రమే ఆ సమస్యను మనం తీర్చగలవారవుతాం. ఏదో మనం వచ్చినాము పోయినాము అనే పద్ధతి కాకుండా ఫస్ట్ టెంపరీగా ఆ నీళ్లు బెయిలింగ్ అవుటర్ వాటర్ చేయడము, దాని తర్వాత ఇప్పుడు అక్కడ మన బెయిలింగ్ మన గల్ఫర్ మిషన్ పెట్టి ఎంతవరకు మనం వీలైతే అన్ని తీసేసి అక్కడ ఉన్న రోడ్డు విజిబుల్ అయ్యేటట్టు చేయాలని చెప్పేసి వాళ్ళకి చెప్పి, ఈ శానిటేషన్ నిజంగా ఇది ఎందుకంటే మనకు పల్లె వాతావరణంలో ఉంటుంది కాబట్టి శానిటరీ సెక్రటరీకి వీళ్ళందరికీ కూడా తెలిపేది ఒకటే, ఖచ్చితంగా మీరు ప్రతిరోజు విజిట్ చేసి ఎక్కడా శానిటేషన్ లో విఫలం కాకుండా మనం నీట్ గా చేయాలని చెప్పేసి వాళ్ళకి ఆదేశించడం జరిగింది.